నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు మేషరాశి కోసం తెలుసుకుందాం. ముఖ్యంగా ఏప్రిల్ ఉగాది సంవత్సరం అయిపోయిన తర్వాత నుంచి కూడా ఈ మేషరాశి మే నెల నుంచి కూడా, అంటే ఎవరికైనా సరే ఉగాది అయిపోయిన తర్వాత మే నెల నుంచి కూడా వాళ్ళకి ఈ రాశుల తాలూకా ప్రభావం అనేది వాళ్ళ జీవితంలోని కొన్ని విషయాల్లోని మంచిగా, అలాగే మనకి ఏం జరుగుతుంది ఏంటి అనేది స్టార్టింగ్ నుంచి మే నుంచి మనకు తెలుస్తుంది. కాబట్టి ముఖ్యంగా మన ప్రేక్షకులకు అందరికీ కూడా తెలియజేయడం ఏంటంటే, ఏదైనా సరే ఏ నక్షత్రం అయినా అవ్వచ్చు, ఏ రాశి అయినా అవ్వచ్చు, మనకి స్టార్టింగ్ నుంచే కొంచెం ఇబ్బందులు పెట్టినా మనకి ఏప్రిల్, మే, జూన్, జూలై ఇలాగా నెలలు గడుస్తున్న కొద్దీ కూడా మనకి మంచి ఫలితాలు మనం ఏవైతే ఆశిస్తున్నామో ప్లస్ are minus ఫలితాల్ని మనం అనుభవించుకుంటూ వెళ్ళవలసిందే. ఎందుకంటే ఈ మేషరాశి వాళ్ళకి మనం చూసుకున్నట్లయితే ఈ మే నెల నుంచి ఎక్కువగా ఈ ఆదాయం అనేది కొంచెం తక్కువ, అలాగే ఖర్చు అనేది చాలా ఎక్కువగా మనకు కనిపిస్తుంది. ఎటు చూసినా సరే మనకి ఖర్చులు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మనం ఎంత కష్టపడినా సరే దాని తాలూకా ఫలితం అనేది చాలా కొంచెమే కనిపిస్తుంది. నలుగురితో కూడా మనం మాటలు అనిపించుకునే స్థాయికి మనం, అంటే ఎవరైనా సరే మనం ఏ మంచిదే చేయడానికి వెళ్ళినా సరే అది చెడుగా సంభవించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇతరులకి మనం ఎవరికైతే సహాయం చేస్తామో వాళ్ళ ద్వారానే మనం కొన్ని ఇబ్బందులకు గురైనటువంటి మాటలు పడవలసి వస్తుంది. అలాగే మనం మన అనుకుని మనం ఎంతగా ఇష్టపడుతున్నామో, ఎంతగా ప్రేమిస్తున్నామో, ఎంతగా అభిమానిస్తున్నామో, ఎంతగా ఆరాధిస్తున్నామో వాళ్ళు కూడా మనల్ని నమ్మలేని పరిస్థితి ఏర్పడేటువంటి విధంగా ఈ రాహు తాలూకా మాయ ఉంటుంది. అలాగే మనం ఇతరులకి ఎవరికైనా అప్పు ఇచ్చినా, లేదంటే ఏవైనా ఈ మన వాళ్ళ తాలూకా ఇబ్బందులు ఏమైనా ఉన్నప్పుడు, అవతల వాళ్ళ ఇబ్బందులు ఉండేటప్పుడు మనం సహాయం చేయడానికి వెళ్ళినా సరే ఇతరులు మనల్ని అవమానపరే అవమానపరిచే విధంగా మనల్ని మాట్లాడడం కానీ, లేదంటే మనం ఎవరికైనా మన చేతితో ధన సహాయం చేస్తే మన చేతితో సహాయం తీసుకున్న వారే ఈరోజు మనల్ని తిట్టేడ విధంగా, అంటే ఆ సంఘంలో అఘోరపరిచే విధంగా మాట్లాడడం. మనం కరెక్టే, మన ద్వారా తను పైకొచ్చాడు, మన చెప్పిన సలహాలు అవ్వచ్చు, అది వస్తు రూపేణా అవ్వచ్చు, మనీ పరంగా అవ్వచ్చు, మన వాళ్ళకి కొంచెం సహాయం కూడా చేసి ఉంటాం. కానీ వాళ్ళే మనల్ని మనం ఏమీ చేయలేనట్టుగా, మనం వాళ్ళకి ఏమీ అవ్వలేనట్టుగా వాళ్ళే మనల్ని ఇతర మాటలతో దూషించడం కానీ అలాంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా మన అనుకుని మన అని ఎవరినైతే మనం అభిమానిస్తామో, ప్రేమిస్తామో వాళ్ళే మనల్ని ద్వేషించే విధంగా ఈ మే నెల, ముఖ్యంగా ఈ మే నెలలో మనకి ఎక్కువగా అవమానపరిచే విధంగా ఉంది. అలాగే ఎటు చూసినా ఇటు బిజినెస్ పరంగా చూసుకున్నా కూడా డెవలప్‌మెంట్ అనేది మే నెల నుంచి కొంచెం నెమ్మదిగా ఉంటుంది. ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి స్టార్టింగ్‌లోనే అంటే మే, జూన్, జులై కూడా కొంచెం మనీ రొటేషన్ అనేది చాలా కష్టంగా ఉంటుంది. మనం ఎంత కష్టపడినా సరే దాని తాలూకా ఫలితం అనేది లభించక చాలా ఇబ్బందులకు గురవుతాం. ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనం ఈ ఏదైనా ఈ ఫ్యామిలీలో రిలేషన్‌షిప్‌లో చూసుకున్నా సరే కొంచెం గొడవలు అంటే ఎక్కువగా ఎక్కువగా వచ్చే అవకాశాలు, మనశ్శాంతి లేకపోవడం, ఇటు అమ్మ, నాన్న, పిల్లల మధ్య గొడవలు గాని, అన్నదమ్ముల మధ్యన గొడవలు గాని, లేదంటే అత్త, మామ నుంచి గొడవలు గాని, లేదంటే వేరే ఇతర ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో ఉన్నటువంటి గొడవలు గాని, ఇలాగ మనశ్శాంతి అనేది కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఈ రాహు తాలూకా ప్రభావం వల్ల ఉంది. దానివల్ల మనం సంఘంలో గాని, నలుగురిలో గాని కొంచెం అవమానపడేటువంటి ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి మే నెలలోని. అలాగే హెల్త్ పరంగా చూసుకున్నట్లయితే కేతు వల్ల మనకి కొంచెం హెల్త్ ఇష్యూస్ కొంచెం వెన్నుకు సంబంధించింది గానీ, అలాగే నడుములకు సంబంధించింది గానీ, ముడుకులకు సంబంధించినటువంటి ఇబ్బందులు కొన్ని కలిగే అవకాశాలున్నాయి. అలాగే కొంచెం గురుస్థానం గురుస్థానం బాగుండడం వల్ల మనకి మే నెలలోని కొంచెం ఆర్థిక పరమైనటువంటి చిన్న చిన్న ఇబ్బందులు ఏవైనా ఉంటే తొలగినా మనం ఆశించినంత రాబడి గాని ఉండదు. ఎందుకంటే మనకి ఈరోజు సపోజ్ మనకి ఈ మే నెలలో ఒక ముప్పై వేల రూపాయలు ఖర్చున్నది అనుకుంటే మాత్రం మన సంపాదన చేతికొచ్చేది ఒక పదిహేను పదహారు వేల రూపాయలు చేతికొస్తాయి. మిగతాది ఇతరుల నుంచి అప్పు చేయడం కానీ, లేదంటే మన ఖర్చులు మనకి ఏవైతే ఇంపార్టెంట్ అయినట్టు ఉన్నాయో ఆ ఖర్చులు బాగా తగ్గించుకోవడం కానీ, ఇలాంటి విషయాలు కొంచెం ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు మనకి ఈ రాశిలో మనకి ముఖ్యంగా ఈ మేషరాశికి ఈ మే నెలలో కొంచెం కనిపించే అవకాశాలు ఉన్నాయి. అలాగే మే నెల మే జూన్లో కూడా మీకు జూన్ పదిహేను దాకా కూడా మీకు క్యాష్ రొటేషన్ అనేది తగ్గుతుంది. అలాగే హెల్త్ ఇష్యూస్ పరంగా చూసుకున్నా సరే వెన్నుకు సంబంధించింది కానీ, ముడుకులకు సంబంధించింది కానీ, మైగ్రేన్ విపరీత విపరీతమైనటువంటి తలనొప్పి రావడం, ఆయాస రావడం, హెల్త్ ఇష్యూస్ కూడా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ పిల్లల గురించి మనం చూసుకున్నట్టయితే చదువుకునే పిల్లలైతే మాత్రం చాలా అద్భుతంగా చదువుతారు. ముఖ్యంగా టెన్త్ నుంచి చూసుకున్నట్టయితే ఇంటర్ ఫస్ట్ ఇయర్ కానీ, సెకండ్ ఇయర్ కానీ, గ్రూప్ మెయిన్స్ రాసే పిల్లలు కానీ అందరూ కూడా మంచి మార్కులతో పాస్ అయ్యి మనకు ఒక మంచి పేరు తెచ్చే అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా ఉన్నాయండి పిల్లల విషయంలో. అలాగే మ్యారేజ్ ఎవరికైతే సెట్ అవ్వలేదు వాళ్ళు ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ మే నెలలోని కొంచెం కష్టపడండి. ఎందుకంటే మీరు ఎవరికైతే ముందుగా మీరు ప్రపో ఎవరెవరికైతే మీరు మీ ఫోన్ నెంబర్లు ఇచ్చి మీరు బయోడేటాలు ఇచ్చారో మే నెలలో కానీ మీరు కంపల్సరీగా మళ్ళీ వాళ్ళందరికీ ఫోన్ చేసి బయోడేటాలు ఇవ్వడం వల్ల మే పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖుల్లో ఒక మంచి శుభవార్త అనేవి వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మ్యారేజ్కి సంబంధించినవి అంటే మ్యాచెస్ సెట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఉద్యోగాల కోసం కొంచెం ఈ రెజ్యూమ్స్ పెట్టుకున్న వాళ్ళు కూడా ఎవరైనా ఉన్నట్టయితే మాత్రం జూన్ నెల నుంచి కూడా వాళ్ళకి మంచి అవకాశాలు వచ్చే ఉద్యోగాల్లో స్థిరపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఒక మే నెల అనేది కొంచెం ఆగవలసి ఉంటుంది. అలాగే హెల్త్ ఇష్యూస్ చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం పెద్దవారు అవ్వచ్చు. ఎబో ఫార్టీ ఫైవ్ నుంచి కూడా మనం ఏజ్ వాళ్ళు చూసుకున్నట్లయితే శని తాలూకా ప్రభావం వల్ల హెల్త్ ఇష్యూస్ కొంచెం ఎక్కువగా, అంటే ఆయాసం కానీ, ముడుకుల నొప్పులు కానీ, అలాగే ఈ మీకు చెప్పే మైగ్రేన్ విపరీతం తలనొప్పి రావడం కానీ, వెన్నుకు సంబంధించిన ఉద్యోగస్తులు అవనివ్వచ్చు, లేడీస్ అవ్వచ్చు, మగవారు అవ్వచ్చు, అందరికీ కూడా ఈ వ్యాధులు అనేవి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. మీకు ఏమాత్రం చిన్నగా ఇబ్బంది కలిగిన ఒక మంచి వైద్యుని సంప్రదించుకోగలిగినట్లయితే మాత్రం లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి మేషరాశి వాళ్ళు ముఖ్యంగా అశ్వని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే కృత్తిక ఒకటో పాదం వాళ్ళు కంపల్సరీగా మీరు ఈ ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి మీ పేరు మీద అభిషేకాలు చేయించుకోవడం, అలాగే వెళ్ళేటప్పుడు కొంచెం తీపి పదార్థం ఒక పావు కేజీ తీపి బూంది కానీ లడ్డూలు కానీ పట్టుకెళ్ళి కొంచెం ప్రసాదం దేవుడికి పెట్టి మిగతా ప్రసాదం అనేది ఈ గుడి దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ పంచిపెట్టడం వల్ల కొంచెం మనశ్శాంతి అనేది మీకు కలుగుతుంది. అలాగే మీరు ఏం చేయాలి ఈ మే నెలలో, మీరు ఏదైనా ప్రోగ్రాంలు అనుకున్నా, లేదంటే ఏదైనా సొంతంగా ఒక హౌస్ కొనుక్కుందాం అనుకున్నా, లేదంటే అమౌంట్ పరంగా కొంచెం ఆర్థిక విషయాలు ఇబ్బందులు పడుతున్నా సరే ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోవడం వల్ల మీకు కొంచెం రూట్ అనేది, దారి అనేది మీకు ఒక మంచి ఉపాయంలాగా కలిగిస్తుంది. అలాగే మీరు ఏం చేయాలి, ఫర్దర్గా మీరు ఎలాంటి స్టెప్పులు తీసుకోవాలనేది కూడా మీకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మంచి దారి చూపి మీ లైఫ్ని కొంచెం అద్భుతంగా తీర్చిదిద్దగలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మేషరాశి వాళ్ళు మీరు ప్రతి మంగళవారం కూడా ఈ మేలో ఈ నాలుగు మంగళవారాలు కూడా మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించినట్లయితే మాత్రం చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్లు మనకి కనిపించే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇంకా మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మే నెలలోని మీరు ఇంకా మంచి విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా అశ్విని నక్షత్రం కానీ, భరణి కానీ, కృత్తిక నక్షత్రం వాళ్ళు కానీ, ఇంకా ఫ్యామిలీ రిలేషన్షిప్లోని ఇంకా మంచి విషయాలు మనం ఏం చేసుకుంటే ఇంకా ఫ్యామిలీ రిలేషన్షిప్ ఇంకా డెవలప్ అవుతుంది, పిల్లల ఎదుగుదలకి ఎలాంటి మంచి రెమెడీస్ చెప్పడం చేసుకోవడం వల్ల వాళ్ళకి మ్యారేజ్ విషయంలో కానీ, అలాగే ఈ ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో కానీ, అలాగే ఇంకా మనం చూసుకున్నట్లయితే ఇంకా లైఫ్ మంచి మ్యాచెస్ సెట్ అయ్యే అవకాశాలు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా ఇంకా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఇంకా కంటిన్యూ వీడియోలు చేస్తుంటాను కాబట్టి అలాగే నా ఛానల్ ముందుగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మనం మేషరాశి వాళ్ళ కోసం ఇంకా మంచి విషయాలు, ఎందుకంటే ముఖ్యంగా ముఖ్యంగా ఫ్యామిలీ రిలేషన్షిప్లో కొంచెం గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కేతు తాలూకు ప్రభావం వచ్చు, ఇటు రాహు తాలూకు ప్రభావం వచ్చు. ఎంతో అన్యోన్యంగా ఉన్నటువంటి దాంపత్యంలో కూడా చిన్న చిన్న పొరపత్యాలు వచ్చి అవి విడాకులు దాకా దారితీసే అవకాశాలు ఇవన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇలాంటివి జరగకుండా ఉండడం కోసం మనం ఇంకా మన ఛానల్లో మంచి మంచి రెమెడీస్ చేసుకుందాం, మంచి మంచి పూజల కోసం రెమెడీస్ చేసుకుందాం, ఇంకా మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే ఈ ఐదు పది నిమిషాలు పదిహేను నిమిషాల కోసం కాదు కానీ, ఎందుకంటే ఇంకా మంచి విషయాలు తెలుసుకోవడానికి ఈ ముఖ్యంగా ఈ ఫ్యామిలీ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కొంచెం హెల్త్ ఈ గొడవలు ఎక్కువగా పడుతున్న వాళ్ళు ఈ ప్రతి సోమవారం కూడా శివుడి గుడికెళ్ళి అభిషేకం చేయించుకున్న తర్వాత మీరు మీ తోడుగా కొంచెం ఖర్జూరం అనేది తీసుకెళ్ళి ఆ శివుడికి అక్కడ ప్రసాదం కింద పెట్టి మీరు మనసులో ఉన్నటువంటి బాధలు, ఫ్యామిలీ రిలేషన్‌షిప్ కోసం చెప్తున్నాను. చాలామంది మన కామెంట్స్ రూపంలో పెడుతున్నారు. ఎక్కువగా లేడీస్ ఏమండి మాకు మనశ్శాంతి అనేది ఉండటం లేదు, ఇంట్లో చాలా అనవసరంగా గొడవలు జరుగుతున్నాయి, అది ఎందుకు జరుగుతున్నాయి ఏటో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నాం అనుకునే వాళ్ళు తప్పకుండా ప్రతి సోమవారం కూడా శివుడి గుడికెళ్ళి కొంచెం మీరు పాలు ప్యాకెట్ తీసుకెళ్ళి అభిషేకం చేయించుకున్న తర్వాత మీతో పాటు కొంచెం ప్రసాదం ఖర్జూరం అనేది పట్టుకెళ్ళి ఆ ఆ శివుడికి కానీ పెట్టినట్లయితే మాత్రం మీ మనసులో ఉన్న బాధలను చెప్పుకొని మంచి అభిషేకం చేయించుకొని పాలు తీసుకెళ్ళి అభిషేకం చేయించుకొని ఒక పది నిమిషాలు ఆ గుడి ముందు శివుడి ముందు ఎదురుగా కూర్చొని మీ మనసులో ఉన్న బాధలన్నీ చెప్పుకొని అక్కడ ఒక పది నిమిషాలు కానీ మీరు కూర్చునేటట్టు టైం కొంచెం స్పెండ్ చేసేటట్టు ఒక పది నిమిషాలు కూర్చున్నట్లయితే మాత్రం మీకు చాలా అనుగ్రహం. అంటే ఫ్యామిలీ రిలేషన్షిప్లో గొడవలు అనేవి చాలా తగ్గి మనశ్శాంతి ఎక్కువగా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మనకి మిగతా అందరి దేవుళ్ళతో చూసుకుంటే మాత్రం శివుడు భోళా శంకరుడు మన మనసులో ఉన్నటువంటి బాధ ఏదైనా సరే ఉన్నది అంటే మనం చెప్పుకుంటే వెంటనే తీర్చేటువంటి అవకాశం ఎక్కువగా శివుడు భగవానికి ఉంటుంది. అలాగే ఎక్కువగా ఫ్యామిలీ రిలేషన్షిప్లో ఎక్కువగా గొడవలు వచ్చిన ఒక దాంపత్య ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఎక్కువ మంది శివుడి గుడికి సోమవారం పూట వెళ్ళి ఈ పాలుతో అభిషేకం చేయించుకొని అలాగే ఖర్జూరం అనేది ప్రసాదం కింద పెట్టినట్లయితే మాత్రం మంచి ఫలితాలు ఉంటాయి. నార్త్ ఇండియన్ సైడ్ అయితే మీకు చాలా ఎక్కువ మంది హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కువ మంది సోమవారం పూట శివాలయానికి వెళ్ళి అభిషేకాలు చేయించుకోవడం, అలాగే ఈ ఖర్జూరం అనేది ప్రసాదం కింద పట్టుకెళ్ళడం, పాలుతో అభిషేకం చేయించుకోవడం, తేనె పట్టుకెళ్ళి తేనెతో అభిషేకాలు చేయించుకోవడం, ఇలాంటి విషయాలన్నింటిలో కూడా ఎక్కువ మంది మనం బాగా రీసెర్చ్ చేసినప్పుడు నార్త్ సైడ్ అంతా కూడా ఎక్కువగా ఫ్యామిలీ రిలేషన్షిప్లో గొడవలు ఎక్కువగా ఉన్నా, లేదంటే ఇంట్లో బాధలు ఎక్కువగా ఉన్నా, ఆర్థిక విషయాల ఇబ్బందులు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఈ గుడికి వెళ్ళడం, శివుడి గుడికి వెళ్ళడం, వాళ్ళ అభిషేకాలు చేయించుకోవడం వల్ల చాలా రిలీఫ్నెస్ అనేది ఎక్కువగా పొందేమనేది వాళ్ళు మనకు చెప్పడంతో మన ఆంధ్రాలో ఉన్నటువంటి మన తెలుగు వారందరికీ కూడా మనం కూడా మన విధంగా ఏదో సహాయం చేయడానికి మీకు చెప్తున్నాను. ప్రతి సోమవారం కూడా మీరు కూడా తప్పకుండా ఇలా చేసినట్లయితే మీకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు అవనివ్వండి, పిల్లలకు ఉన్నటువంటి చిన్న చిన్న దోషాల వల్ల కొంచెం ఇబ్బందులు పడుతున్న వాళ్ళు అవనివ్వండి, అలాగే ఫ్యామిలీ రిలేషన్షిప్లో అవనివ్వండి, అలాగే మనం ఏదైనా ఇల్లు అది కొనుక్కోలేక ఇబ్బందులు పడుతున్నాం, లేదంటే ఫ్లాట్ అది కొనుక్కోలేక ఇబ్బందులు పడుతున్నాం, ఇలా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు అవనివ్వండి, ఇలాగ మీరు అంతా కూడా ఈ ఈ శివుడి తాలూకు అభిషేకం సోమవారం పూట చేయించుకున్నట్లయితే మాత్రం చాలా హ్యాపీగా మనం అనుకునే కోరికలన్నీ కూడా నెరవేరే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తప్పకుండా చేస్తారని చెప్పి ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి మరీ మరీ చెప్తున్నాను, మీరు తప్పకుండా శివుడికి సోమవారం పూట ఆరాధన చేస్తారని మనసారా కోరుకుంటున్నాను. ఇంకా మరిన్ని మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. ప్రతిరోజు కూడా మంచి మంచి విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. Please subscribe my channel. Me Dilip.